హృదయపూర్వక నమస్కారం పెడుతున్నాను.
ఏయ్, ఆ, ఆ, రాదు.
హలో,
ఆ,
మన వాలుగొండలో ఏమేమి చెప్తా ఉంటావా?
అలాగే
లేదు,
ఇప్పుడు చెప్పి నన్ను కుదరదు.
అప్పుడే ఒక మంత్రులు మారుతారు. మనకి ఇంటికాడ చెప్పేటప్పుడే ఉండాలి. వీడికి వచ్చినాక మంత్రులు మారుతూ ఉంటాం. చిన్నమ్మ కథ ఇక్కడ చెప్పినాక బాగానే ఉంటుంది.
ఆ, అబ్బా,
హలో, మన వాలుగొండ పట్టణంలో ఏమేమి ఉన్నాయి తెలుసునా?
ఆ, ఆ, ఏమేమి ఉన్నాయి? ఆ,
ఏలడానికి రాజ్యమున్నది వాలుగొండలోన. రాజ్యమున్నది వాలుగొండలోన. మనకు ఎక్కేదానికి గుర్రమున్నది రెడ్డి వారికైనా. ఎక్కేదానికి ఎక్కే గుర్రము రెడ్డి వారికైనా. కాలినంటావో రొక్కమున్నది రెడ్డి వారికైనా. రామలక్ష్మణ కన్ననాలున్నాయి రెడ్డి వారికైనా. ఏడు మంది కుమారులైనా రెడ్డి వారికైనా. ఆరు మంది కోడళ్ళు ఉన్నారు పాల్గొండలోన. మన వాలుగొండలోన ముప్పై ముగ్గురు చేతిలో ఉన్నారు పాల్గొండలో. అరవై ఆరు మంది కూలీ వాళ్ళు రెడ్డి వారికైనా. ఆ భార్యమైన దొరసాని ఉన్నది రెడ్డి వారికైనా. అలాగే మన వాలుగొండలో ఏరడానికి భూములున్నాయి,
ఆ, అవునే, ఎక్కడానికి ఏనుగులున్నాయి.
ఏనుగులున్నాయి, సవారు సవారు తీసేదానికి గుర్రాలున్నాయి,
అవునే, దాని ఉంది, దాని ఉండాలి, గుర్రాలున్నాయి.
రామలక్ష్మణ కందనాలున్నాయి.
అవునే,
ఎక్కినాతనమే తొక్కినాతనమే.
ఆ?
ఏడు మంది కుమారులు ఉన్నారు, ఆరు మంది కోడాళ్ళు ఉన్నారు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు ఉన్నారు, అరవై ఆరు మంది కూలి వాళ్ళు ఉన్నారు.
ఆ, ముప్పై ముగ్గురు. అవురెడ్డి, అంతా బాగానే ఉండారులే.
ఏం తక్కువ మనకు?
మనకన్నీ తక్కువే కాదు, కొబ్బరి బీప్ గింజ లేక ఇంత దూరం వచ్చినాం. రాజుగారి కౌలు
నా కొడక మన వాలుగొండ పట్టణంలో సేద్యాలు వ్యవసాయము రామలక్ష్మణ పుట్ట కింద ముప్పై ముగ్గురు సేద్యగాళ్ళ కన్నా అరవై ఆరు మంది కూలి వాళ్ళ కన్నా
అవే నీ కుమారుడు ఎలా చేసేది తెలపాలంటావు. నేను కుమారుస్తాను. ఏం నిన్ను చూసి లేని అమ్మను చూసి ఉండా అంటే తప్పు కాని కాదు.
నీవే అంటే
అమ్మ ఎవరు లేని కూడా బత్యం పెడతాది.
అట్లా చెప్పరా అట్లా.
అది ఏందానికంటే ముప్పై ముగ్గురు చేతి కల్లా అరవై అరవై మంది కూలి వాళ్ళు వాళ్ళ కాడి కాదు మేలు గుమస్తాను.
ఏయ్ మా రెడ్డి,
వాళ్ళు మొదలు పెట్టినాను అనుకో, నా కడుపు పెద్దది పా, ఇంటికాడ సంసారం పెద్దది కాబట్టి.
ఏయ్ మా రెడ్డి కూడి తింటే అట్లా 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 కొడతారు, అట్లా కొడతారా?
అయ్యయ్య అట్లా మాట మాట్లాడితే నేనా?
అలా తలారి
ఇది పుంగనూరు, ఇది బెంగళూరు, ఇది అందరూ ఒకటి కదా మనము.
ఏయ్
ఏం ఓయ్ ఓయమ్మా చాలా మంది అయిపోయా తెలుపుతా. ఏడు మంది కుమారులయ్యా నీకే కలిగి మాలతి గారు.
ఓ ఏడు మంది కుమారులైనా నీకేదో కలిగేదే మారెడ్డి గారు.
ఆరు మంది కొడుకు లేదటి చేతాలే చేసేది మాయప్ప గారు.
ఓ ఆరు మంది కుమారులైనా చేతాలే మారెడ్డి గారు.
చిన్న కొడుకు గల్లారెడ్డి చేతలకు పోడయ్యో మారెడ్డి గారు.
అయిపోతారా? ఓ చిన్న కొడుకు ఎంగల్లారెడ్డి చేతాలకు పోడయ్యో మారెడ్డి గారు.
పెద్ద కొడుకు బంగారాలు తానాడు తానే మాయప్ప రే రే
ఓ పది మూడు బంగారాలు తారాడు తాడయ్యో మారెడ్డి గారు.
బంగారులోన
ఓ భోగ మూల వాగారిలోన సరసంబోలాడునే మారెడ్డి గారు.
అయ్యారెడ్డి, నీ చిన్న కుమారుడు ఏడో కుమారుడు సేద్దాలు లేకుండా బద్దెగుళ్ళు జిల్లా కట్లు సాగలు బండ్లు సరసంలో ఆడతాడప్ప.
తలారి ఓహో హర హర శివ శివ శంభో శంకర. అలారి నా చిన్న కుమారుడు చేసింది చేయలేదంటే మో పోకనాటి వంశంలో నా చిన్న కుమారుడు సేద్యం చేయలేదంటే ఎంత భవిష్యానము, ఎంత అవమానంరా.
అవు రెడ్డి కింద గుమస్తా నాకు కూడా అవమానమే కదా.
మా పోకనాటి కులంలో ఏగిలే తెల్లవారితే ఏ తలకు స్నానం చేసుకొని తోమిన బట్టలు ఎట్లా లేసుకొని ఉండాలా, ఉతికిన బ ఉతికిన బట్టలు ధరించుకొని ఏదా
అబ్బా లేసుకోండల్లా రెండు రూపాయలు సిగరెట్ తీసుకొని అవులే దానికి పది మందిని తోడుకొని పోతా అంటే
ఏయ్
ఎద్దరు కాడి కట్టుకొని మెడకు భుజాలు పెట్టుకొని ముళ్ళుబల చేత పట్టుకొని పోతేనే రెడ్డి
అవులే
అక్కడ వాళ్ళు మళ్ళా
అంటారా?
ఈ కాలంలో అట్లా పెళ్ళాన్ని కొయ్యేటి పంపించినా కూడా రెడ్డి అనిపించుకుంటాడు. చేతి చేసేది కదా, పెళ్ళాన్ని కూడా కొయ్యేటి పంపించవచ్చు.
ఎట్లరా?
పెళ్ళాన్ని కొయ్యేటి ఉండాలా, మొగుడు ఇంటికాడ ఉండాలా. వీని బతుకుతుడు ఇరవై నాలుగు గంటలు బ్యాంకు సబ్ కాడ కొనుక్కుంటాడు.
ఎవరు రారే
నీళ్ళే స్వామి బెతల్నా కొడుకున్నా.
అట్లా చెప్పు. మరి రెడ్డి అట్లా పని చేస్తాం, మీ ఎట్లా పది మందికి తప్పుతాం రా మేము.
మీరు లాభ లాభం సరి చేస్తారు, బయటికి మేము తెలుస్తామంటే
తలారి నా చిన్న కుమారుడు బాగుపడాలరా, సేద్యం చేయాలా, రీతికి రావాలా.
ఏ అవలే అవలే అంటే నీ కుమారుడికి ఏమైనా చేతి పని నేర్పించువా?
మాకు చేతి పని అంటారా?
ఒక బేల్దారి పని కానీ, ఒక కార్పెంటర్ పని కానీ, లేకపోతే ఇంకా ఇవి ఉన్నాయి చూడు ఎక్కువ అయ్యిందో అంటారు, నేను దాని పేరు నోట్లో ఉండాలి.
ఏంటి
అయ్యిందో వద్దులే, ఇంకో పని నేర్పించువా? వాడు పతా చేసిన రైసుడు గాలి రైసుడు గాలిడు అని
ఏమే? ఏయ్ అప్పుడు నా కొడుకు మాకేం తగ్గవరా?
అన్నీ ఉన్నాయి.
ఏయ్ రాజంపేట మెయిన్ మెయిన్ రోడ్డుకు ఉండాలిరా.
ఏంటది కొంప? ఆ కొంప అమ్మేసినామనుకో మూడు లక్షలు కాదు, పద్నాలుగు లక్షలు వస్తుంది.
ఏ పద్నాలుగేనంట్రా? కోట్లు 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 వస్తుందిరా.
ఇరవై ఆరు కాడికి ఆ కోట్లు వచ్చేది వేరే, అది మనకు పట్టా లేదంటే ముక్కలు బాబు.
ఏ ఏ నా కొడక బిడ్డను మంచం అయితే తీసేపడారు. రెడ్డి అంటే ఏమిరా ఎండుతా ఉండాలా?
ఆ అదే రేటే
పరుపులు కానీ మంచాలు కానీ అన్నీ ఎండుతా ఉండాలి.
కానీ నేనా
రెడ్డి రెడ్డి ఏం తెలుసు నీకు రే? తలారి నా చిన్న కుమారుడు బాగుపడాలంటే సేద్యం చేయాలంటే చదువు భయం కూడా నీవు చెప్పాలా?
అప్ప దేశాలన్నీ తిరిగి నీ కుమారుడికి మంచి నమాను కోళ్ళు పట్టుకొచ్చే సకలం సేద్యం చేస్తానని ఆలోచన.
ఓహో అట్లా
ఎలాంటి ఎద్దులు పట్టుకురాలు కూడా తెలుపుతా.
చెప్పు.
తిరగడానికి పోదేశాలయ్యో
తిరగరాని ఓ దేశాలన్నీ మనమే తిరగాలయో మారెడ్డి గారు.
ఇప్పుడు
ఓ పట్టరాని ఓ పడాలైనా మనమే పట్టాలయో మారెడ్డి గారు.
తిరిగే వల్లయ్యో.
ఓ ఎక్కడ ఎత్తులైనా మనమే పట్టాలయో మారెడ్డి గారు.
అయ్యా రెడ్డి, దేశాలన్నీ తిరిగి నీ కుమారుడికి మంచి నమాను పట్టుకొచ్చే సకలం సేద్యం చేస్తాడు, బాగుపడతాడు రీతి కోసం ఆలోచన.
బాగుపడతా.
దగ్గర మొడమొప్పే
ఏ ఎవరు అమ్మడం అబ్బి ఎట్లా
మా తాత మాయవ చచ్చిపోయింది కాబట్టి ఆయన మొడమొప్పే.
అది చెప్పు. నాకన్నా చేతి చూపుతాను కొడకా నువ్వు.
ఒయ్యాల పడి ఆయన ఉండి ఆయన ఉంటే ఆయన మొడమొప్పే, వాళ్ళిద్దరుంటే నేను మొడమొప్పే, నేను పోతే నువ్వు
అట్లా ఏయ్ ఓరయ్యనార బాబా
ఓ మాటలైనా
నేను చెప్పే మాటలైనా తాను మానుకో వేగంగా పోరా.
వేగంగా పోరా.
రక్తము నీవో తీయబోరయ్యా.
ఓ కాలవెత్తవో రక్తము తీయబోవయ్యా.
కత్తి బంధము మూటలు కట్టి తీయబోరయ్యా.
ఓ సత్యము మూడలు కట్టి తీయబోవయ్యా.
మీ అమ్ముండ తాళమాలకు పరుగు పరుగున పోయి కాలినంత రొక్కము సత్యన్నమ్మ మూట కట్టుకుని వచ్చిన విదేశాల పోయి నమ్మని కోడలు తీసుకుని ఆ చిన్న కొడుకు ఇస్తే సేద్యం చేస్తాడు, బాగుపడతాడు, రీతికి వస్తాడు.
పోయి
నీ మాట మాటరా?
చిల్లాటి మరి
గమ్మరి గమ్మత్తు అయ్యోరి అన్నది అనమత్తు.
ఓయ్ అబ్బా జరిగిన మత్తు
నాకి గమ్మరి గమ్మత్తు అయ్యోరి అన్నది అనమత్తు.
మోసమేసిలి రెడ్డి మీనాలి
ముందుకు పోదాము. నాకి గమ్మరి గమ్మత్తు అయ్యోరి అన్నది అనమత్తు.
ఆన్నే కొట్టాలి అక్కడ ఎత్తుకోడు బాగకూడదు. మంచి మగ నువ్వు నిట్టుండవా సరిపోయేదాని కాదు, ఆడకొట్టేది పోతాను బజార్లో. అమ్మా నాగమ్మ
ఒరే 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 తలారి, ఏం నాయనా?
అక్క, నేను మా తలారిని. నీ నీ చిన్న కుమారు ఎంగళరెడ్డికి ఎదల బేరం పోతాము. కావాల్సిన బచ్చలు రొక్కమిస్తే ఎదల బేరం బయలుదేరుతామమ్మా.
తలారి, ఏడేడు అద్దాల మేడలో నా పెద్ద కోడలు బంగారు గౌరుంది నాయనా.
ఏమక్క ఏమన్నది? అవులే ఉండాది.
అక్కడికి వెళ్ళి నీకు కావాల్సిందంతా తీసుకురా.
నువ్వేం చేస్తున్నావు లోపల?
తలారి, నేను బాత్రూంలో స్నానం చేస్తున్నారా?
ఏమ్మా నువ్వు ఎప్పుడు చూసినా బాత్రూంలో అయినా బయట కొనుక్కునే రకం కాదన్నా.
రే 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 రే, నువ్వు వచ్చిండే పని చూసుకొని వెళ్ళరా.
ఏమ్మా నేనేం మాట్లాడలేమ్మా, అనవసరం మాటలు కాదు, అడిగే చెప్తాను. నువ్వు చెప్తే చెప్పు.
ఏ బయట నా బట్ట బయట ఉండు.
అమ్మ అమ్మ ఏమయ్యమ్మ శుభ్ర చుంగోట్లేసిందా ఎంతమంది?
ఏ
రే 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 రే, నువ్వు బయట ఉండే మాట్లాడరా, లోపలికి రావద్దు రే.
ఏమ్మా నేను లోపలికి రాలేదు, గేటు ఉండాలి బాత్రూమ్ అంతకో.
గడి పెట్టినా గడి ఊరికేట్లుందిరా, లూజ్ లూజ్గా ఉందిరా రే.
లూజు లూజు కాబట్టి బాగా టైట్గా బిగిస్తా నా ఏడు పడితే
రే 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 రే,
ఏ తోలు వచ్చేస్తా బట్ట బయట ఉండు.
తోలు తీస్తే గుడి బయటకు వచ్చా లొటకని మింగుతావంటే
ఏ పాపం మాట్లాడద్దు.
సరేలేరా.
మా నువ్వే ఉండవు, ఇంకా ఎవరైనా ఉండారు ముప్పై ఐదు దానికే చెలికత్తలు ఉండారా, లేకపోతే ఎవరైనా నేనే రావాలా డైరెక్ట్ అని?
రే రే, నేను ఒక్కదాన్నే ఉండాలేరా, ఏం అవసరం లేదులే.
నీకు సుమారుగా రుద్దినా కూడా ఇటు బిల్లు తీసుకోవాలి మంచిది, గరకలు గరకలు ఉండేది.
నాయనా తొందరగా వెళ్ళి తీసుకుని వెళ్ళరా రే.
ఆ పాటు మీ పాటు కూతల్లా నువ్వు ముందు కొట్టిన కాడలంతా పట్టేడు అవుతానే ఉంది.
ఏ
నెల్లూరి నెరదాన
ఆహా, ఓరేవా
అయినా చిన్నదాన మనసిప్పి మాట్లాడావే ఓ దానా నాతోని.
ఓ నెల్లూరి నెరదాన సొగసైన చిన్నదాన మనసెత్తి మాట్లాడవే ఓ దాన, మనసెత్తి మాట్లాడవే.
ఓ ఆ
ఓ
ఆ ఓ
ఆ
అరవీడు సంతలోన దాదాల గిడి కాడ గాదమ్మాన ఇసాయానే ఓ దాన నాతోని మాట్లాడవ.
ఓ గడివేడు సంతలోన గాజుల జడిగాడ నాతోని మనసాయనే ఓ దాన, నాదాని మనసాయనే.
ఓ ఆ
ఓ
ఆ అయ్యకు తగ్గించాలి. అమ్మా ఇంటికన్నా పెద్ద కోడలు బంగారు గౌరమ్మ.
ఏమన్నయ్యా?
అమ్మా నేను మా నేను గుమ్మస్తాను, మీ ఇంటికి గుమ్మస్తాను, నేను గుమ్మస్తాను.
అవునన్నయ్యా.
మీ మధ్యకి ఎదల బేరం పోతాము.
అన్నయ్యా
కావాల్సిన బచ్చలు రొక్కమిస్తే ఎదల బేరం బయలుదేరుతామమ్మా.
అన్నయ్యా పెళ్లి చేసుకున్నాను మంచి ఒకటే నొప్పి ఒకటే.
ఏమక్క పెళ్లి చేసుకునే అంటే ఒకటే నొప్పి, ఒకటే పోట.
అవునన్నయ్యా,
ఆ పోటుకు నొప్పికి ఎక్కడెక్కడ చూపించినారు?
అంత బకలా చూపించా అన్నయ్యా.
అంత బొక్కలా కాదు, అంత దిక్కులు చూపించాను అన్నయ్యా.
అవునన్నయ్యా,
రాజంపేట అయిపోయింది, సిటివేలు అయిపోయింది.
అవునన్నయ్యా.
ఇక్కడ
రేపు కర్ణాటక పంపిద్దాం.
రేపు అదేంటి
కర్ణాటక.
చింతామణి పోతావు, మన్నాడు పోతే గుర్ర కూడా పోతావు, కుదర కూడా
అన్నయ్యా ఏ నా బట్ట బయటుండు, నా బట్ట బయటుండు అన్నయ్యా.
కాదమ్మా. ఇప్పుడు అన్ని కట్టి పెట్టినావా?
కాదన్నయ్యా, రెండు రెప్పలు చందిన ఒకటే నొప్పి ఒకటే పోటు.
ఏమ్మా రెండు రెపల్స్ ఉందిరా.
అవునన్నయ్యా,
ఆ నొప్పికి ఎక్కడన్నా చూపిలేదా? చూపించినా కూడా ఆయింట్మెంట్ పని చేయాలా?
నీ తానే దెంగ బాగుందండి అన్నయ్యా.
ఈ జాండు బాబు నీకు ఇచ్చేమ్మా, ముగ్గురు ఆశించుకుంటారు, వాళ్ళు లేకుండా వస్తారమ్మా.
అవునయ్యా, ఒకటే నొప్పి ఒకటే పోటు.
ఏమి ఏ సాలితే నీ నొప్పి మీద బండ బండాని అన్ని కావాల్సిన కట్టి పెట్టినావా?
కట్టి పెట్ట తీసుకోపో.
అతని పెట్టినా మాంగ పెట్టినావు కట్టే పడి మరి.
ఏ నా బట్ట తీసుకోపో.
నా పేరే డబ్బు డబ్బు
ఓ నా పేరే గొప్ప ఒరి మామ, నా లంజా పేరే లవంగి మొగ్గ ఒరి మామ.
నేను చిన్నకయ్యా చాడికెత్తి ఒరి మామ.
ఓ రెండు కాడే చందమ్మ మా చక్కని చందమ్మ ఓ చిన్నాగయ్య చాలక పెరిగే చందమ్మ.
నా పేరే ఒరి మామ, నా అత్త పేరే దొంగ ముక్క ఒరి మామ.
ఓ నా పేరే డబ్బోగి చందమ్మ మా చక్కని చందమ్మ నా లంజ.